హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు విషయానికి వస్తే యాక్చువల్గా jr NTR మరియు రిషబ్ శెట్టి అనమాట, వీళ్ళిద్దరి మధ్య అయితే ఒక ఫ్రెండ్షిప్ బాండింగ్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో యాక్చువల్గా వీళ్ళు చెప్పాలంటే ఇంకా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా అయిపోయారు వీళ్ళు. సో ఈ గతంలో కొన్ని రోజులకు ముందైతే వీళ్ళిద్దరూ కలుసుకున్న ఫోటోలు సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్ అయ్యాయి. సో దీంతో ఇంకా ఆడియన్స్ కావచ్చు, ఇంకా అభిమానులు కావచ్చు, ఇంకా చాలా రకాల డౌట్లు అయితే వచ్చాయన్నమాట. అదేంటంటే యాక్చువల్గా వీళ్ళిద్దరూ కలిసి ఏదైనా సినిమా చేస్తున్నారా, ఒక మల్టీ స్టార్ మూవీ ఏదైనా చేస్తున్నారా, లేకపోతే వీళ్ళిద్దరి మధ్య ఇట్లా రావడానికి రీజన్ ఏంది, ఏదైనా సినిమా పర్పస్ కోసమే ఇద్దరు కలిసారా, లేకపోతే ఇంకా వేరే విధైనా అట్లా రకరకాలుగా అయితే ఊహాగానాలు అయితే ఆడియన్స్ సహజంగా అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఈ విషయాలందరికీ ఒక చెక్ పెట్టేందుకు అంటే ఒక క్లారిఫికేషన్ అనమాట ఈ విషయాలపైన. అంటే రిషబ్ శెట్టి, jr NTR వీళ్ళిద్దరు కలయిక ఎందుకు, దేనివల్ల జరిగింది, దానికి రీజన్ ఏంది, అంటే వీళ్ళు కలిసి సినిమా చేస్తున్నారా లేరా అనే విషయం పైన ఒక చిన్న క్లారిఫికేషన్ అయితే వచ్చిందనమాట. సో అదేంటంటే యాక్చువల్గా గతంలో కొన్ని రోజుల ముందు jr NTR ఫ్యామిలీతో సహా కర్ణాటకకి అయితే వెళ్ళారనమాట. కర్ణాటకలో అంటే ఆయన ఒక గుడికి, శ్రీకృష్ణ ఒక టెంపుల్ని దర్శించడానికి అయితే ఫ్యామిలీతో jr NTR గారు అయితే వెళ్ళారనమాట. సో వెళ్తే అంటే రిషబ్ శెట్టి కర్ణాటక అంటే కర్ణాటకకు సంబంధించిన హీరో కాబట్టి రిషబ్ శెట్టి, వీళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి రిషబ్ శెట్టి తానే స్వయంగా ఎయిర్పోర్ట్కి వచ్చి jr NTR వాళ్ళ ఫ్యామిలీని అయితే రిసీవ్ చేసుకున్నారు. రిసీవ్ చేసుకున్న తర్వాత ఇంకా ఆయన ఎక్కడెక్కడైతే వెళ్ళాలో, ఏ ఏ టెంపుల్కి అయితే వెళ్ళాలో అక్కడికి రిషబ్ శెట్టితో పాటు వాళ్ళు బయలుదేరి వెళ్ళారు. కుటుంబంతో సహా ఆ దైవ దర్శనానికి వెళ్ళి అక్కడంతా కలిసి యాక్చువల్గా ఉన్నారనమాట. సో ఆ విషయము ఆ సోషల్ మీడియాలో అయితే అంటే ఆ ఫొటోస్ ఉంటాయి కదా, ఆ ఫొటోస్ ఇంకా ఇంకా సోషల్ మీడియాలో పబ్లిక్ అయ్యి అది ఇంకా బాగా ఫుల్ వైరల్ అయిందనమాట. అదేంటంటే వీళ్ళిద్దరు కలిసి చేస్తున్నారా, లేకపోతే ఇప్పుడు యాక్చువల్గా jr NTR అయితే డ్రాగన్ సినిమా అంటే ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో డ్రాగన్ సినిమా అయితే చేస్తున్నారు. ఒకవేళ డ్రాగన్ సినిమాలో రిషబ్ శెట్టిది ఏదైనా ఒక క్యారెక్టర్ ఉంటుందా అంటే ప్రశాంత్ నీల్ కూడా కర్ణాటక డైరెక్టర్ అనమాట. కాబట్టి రిషబ్ శెట్టిని ఇక్కడ ఏదైనా ఒక క్యామియో రోల్లో ఇంకేదైనా ఇవ్వబోతున్నారా అనేది ఒక డౌట్ అయితే, ఇప్పుడు రిషబ్ శెట్టి కూడా కర్ణాటకలో అంటే ఇప్పుడు కన్నడలో కాంతారా చాప్టర్ 1 అనమాట. ఆయన కాంతారా సినిమా చేశారు, అది అద్భుతమైన బ్లాక్ బస్టర్ హిట్ అయిందనమాట. ఆ సినిమాతో ఆయన రిషబ్ శెట్టి పాన్ ఇండియా హీరో అయిపోయాడు అనమాట. ఇప్పుడు చాప్టర్ 1 అని కాంతారా అది తీస్తున్నారనమాట.
సో ఆ సినిమాలో ఏమైనా jr NTR ఏదైనా ఒక క్యామియో రోల్ ఏదైనా చేస్తున్నాడా అన్నది ఈ ఒక చిన్న కాన్ఫ్లిక్ట్ అనమాట. అంటే ఒక సందేహం అందరిలో ఇట్లుందనమాట. ఇట్లయితే సో మొన్న వీళ్ళిద్దరు కలిసినప్పుడు అక్కడ మీడియా మిత్రులు అనమాట జూనియర్ ఎన్టీఆర్ని అడగడం కూడా జరిగిందనమాట. సార్ మీరు కాంతారాలో ఏమైనా కామియో రోల్ ఏదైనా చేస్తున్నారా ఏంది అని అడిగితే jr NTR అయితే సరదాగా నవ్వుతైతే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, రిషబ్ గానా ప్లాన్ చేస్తే కాంతారాలో నాకు ఏదైనా ఒక చిన్న రోల్ కావచ్చు, ఇంకేదైనా కామియో కావచ్చు, రిషబ్ గానా ప్లాన్ చేస్తే నేను ఖచ్చితంగా చేయడానికి అయితే నేను సిద్ధంగా ఉన్నాను, అది రిషబ్ అయితే తేల్చుకోవాలి అన్న విషయం అయితే క్లారిఫికేషన్ ఇచ్చారనమాట jr NTR. ఆయన చిరునవ్వు నవ్వుకుంటూ ఆ విధంగా చెప్పారనమాట. సో ఈ దీంతో అయితే ఇంకా ఇప్పుడు పక్కాగా ఖచ్చితంగా ఇంకొకవేళ రిషబ్ శెట్టి జూనియర్ ఎన్టీఆర్ని అంటే ఈ కాంతారా చాప్టర్ 1లో ఏదైనా ఒక రోల్ ఏమన్నా రాసిచ్చాడా అంటే చేస్తున్నాడా లేదా అనేది ఇంకొంచెం క్లారిఫికేషన్ రావాల్సి వస్తుంది అనమాట. యాక్చువల్గా డ్రాగన్లో అయితే రిషబ్ శెట్టి ఖచ్చితంగా చేయట్లేదు, అది క్లియర్. ఇప్పుడు కర్ణాటక డైరెక్టర్ అయినప్పటికీ రిషబ్ శెట్టి అయితే డ్రాగన్లో చేయట్లేదు. కానీ jr NTR కాంతారాలో కాంతారా చాప్టర్ 1లో చేస్తున్నాడా లేదా అనేది ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి అయితే ఓకే, ఆయన చేయడానికైతే రెడీగా ఉన్నాడు. రిషబ్ గానా ఓకే చెప్తే నేను ఖచ్చితంగా అందులో ఒక రోల్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పారు. కానీ రిషబ్ శెట్టి నిజంగానే ఆయన చెప్పిన మాటలు సీరియస్గా తీసుకుంటారా లేకపోతే వాళ్ళ మీడియా మిత్రులు చెప్పారు కాబట్టి సరదాగా వాళ్ళ కోసం ఏదైనా ఆన్సర్ చేశారా అన్నది ఇప్పుడు కొంచెం ఇంకో కొంచెం సస్పెన్స్ అనమాట. ఇంకా jr NTR Kantara chapter 1లో చేస్తున్నాడా లేదా అనేది ఇంకా అది సస్పెన్స్ ఇంకా వీడలేదన్నమాట. సో చూద్దాం, ఇప్పుడు చాలా మంది అభిమానులు అయితే దాని మీద కొంచెం ఫోకస్ పెట్టి ఉండాలన్నమాట. ఇంకా కాంతారా చాప్టర్ 1 కూడా ఆల్మోస్ట్ సినిమా అయిపోయింది, అది రిలీజ్ దగ్గరలో ఉంది. కాబట్టి ఇంకా jr NTR అందులో ఉన్నారా లేరా, చేస్తారా లేదా అనేది ఒక చిన్న సందేహం ఇంకా మిగిలే ఉందన్నమాట. సో ఇంకా ఇంతకుముందు చేసిన jr NTR వార్ 2 అయితే అది ఆశించిన స్థాయిలో అయితే కాడలేదు. కానీ నెక్స్ట్ చేయబోయే ఇప్పుడు చేస్తున్న ప్రశాంత్ నీల్తో చేసే డ్రాగన్ సినిమా మాత్రానికి దానికి చెప్పనవసరం లేదు అసలు, అది ఎంతటి సక్సెస్ అవుతుందో. యాక్చువల్గా ఈ డ్రాగన్ సినిమా ఇప్పుడు సలారు ఇంకా దాంట్లో కేజీఎఫ్లో అయితే ఒక కొత్త ప్రపంచాన్ని ఏ విధంగా అయితే క్రియేట్ చేశాడో ప్రశాంత్ నీల్ దీంట్లో ఈ డ్రాగన్ కోసమని ఇంకొక కొత్త ప్రపంచం, ఒక అద్భుతమైన ప్రపంచాన్ని క్రియేట్ చేశాడు. ఇది ఇంటర్నేషనల్తో లింకప్ అయిన అనమాట, ఇంటర్నేషనల్ సబ్జెక్ట్ అనమాట యాక్చువల్గా డ్రాగన్. ఇంతకుముందు చేసిన సలార్ కాబట్టి కేజీఎఫ్ అది నేషనల్ అంటే ఒక దేశానికి, మన దేశానికి సంబంధించిన సబ్జెక్ట్ అయితే డ్రాగన్లో ఇంటర్నేషనల్ సంబంధించిన సబ్జెక్ట్ అనమాట. సో ఇది పాన్ ఇండియా కావచ్చు, ఇది పాన్ వరల్డ్ మూవీగా కూడా చేసే అవకాశం ఉందన్నమాట. ఇప్పుడు ఏది ప్రశాంత్ నీల్ jr ntr చేస్తున్న ఈ డ్రాగన్ మూవీ అనమాట. సో ఇదన్నమాట క్లారిఫికేషన్. ఇప్పుడు ఇది ఆయన రిషబ్ శెట్టి, jr ntr వీళ్ళ మధ్య ఖచ్చితంగా ఫ్రెండ్షిప్ అయితే ఉంది. కాకపోతే వీళ్ళిద్దరు కలిసి సినిమా అయితే చేయట్లేదు. ఒకవేళ కాంతారాలో ఒక చిన్న రోల్ చేస్తారా లేదనేది ఇంకా క్లారిఫికేషన్ లేదు. అలాగే రిషబ్ శెట్టి డ్రాగన్లో అయితే ఖచ్చితంగా చేయట్లేదు. ఇదనమాట ఈరోజు క్లారిఫికేషన్. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మా ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. నమస్తే.